చరణ్కి సుమలత చెప్పేస్తుంది, ఆ పల్లవికి ఎక్కువ కాలం బ్రతకదు, ఎందుకంటే నీ జాతకంలో ఉన్న దోషం వల్ల. ఆ దోషం ఖచ్చితంగా నీకు వచ్చే మొదటి భార్య ఎవరైతే వాళ్ళని తినేస్తుంది, అంటే పల్లవి చావబోతుంది అనగానే ఒక్కసారిగా చరణ్ షాక్ అవుతాడు. అదేంటి మమ్మీ, ఇంత పెద్ద ఇది నిజం తెలిసి అలా ఎలా మా ఇద్దరికి పెళ్లి చేసావు? పాపం కదా మమ్మీ, తను చావాలని నేను ఎప్పుడు కోరుకోలేదు, తనంటే నాకు ఇష్టం లేదు అంతే, అంతకుమించి తను చావాలన్నంత కోపం అయితే నాకైతే లేదు, అది చాలా తప్పు మమ్మీ అని చెప్పి అడుగుతూ చెప్తూ ఉంటాడు చరణ్. అప్పుడు సుమలత అంటుంది, ఏంట్రా తప్పు ఏంటి, నేనేమన్నా అదే నా కోడలు కావాలని పట్టుపట్టానా? లేకపోతే నువ్వేమన్నా అదంటే ఇష్టం అని చెప్పి అన్నావా? లేదే, వాళ్ళిద్దరే అటు ఆ గుండమ్మ ఈ పల్లవి ఇద్దరు కలిసి ఆ పల్లవిని మన ఇంటి కోడల్ని చేశారు, నీకు భార్యని చేశారు. నువ్వు ఎంత బాధపడుతున్నావు పల్లవితో అనేది నాకు తెలుసు, కానీ తప్పక చేశాను. వాళ్ళు ఊరుకుంటున్నారా? ఊరుకోవట్లేదు కదా. అటు పల్లవి ఊరుకుంటుందా, గుండమ్మ ఊరుకుంటుందా? హోటల్లో ఉంటే అదే రిసార్ట్లో ఉంటే ఆటోమేటిక్గా ఈ పల్లవి వచ్చి కావాలని అక్కడ ఇరుక్కొని తనే మన ఇంటి కోడలు అయ్యేలాగా నా నోటి నుంచి చెప్పించింది. ఇక చెప్పించిన ఆలస్యం ఇంకెప్పుడు పెళ్ళి పెళ్ళి అనుకుంటూ మన వెంట పడ్డారు. మొత్తానికైతే ఇక నేను ఇక ఆపలేకపోయాను రా అని చెప్పి అంటుంది సుమలత. కానీ కనీసం చెప్పేవాళ్ళం కదా మమ్మీ, వాళ్ళకి చెప్తే అర్థం చేసుకుంటారు కదా, ఇప్పుడు తప్పుగా అనుకోరు రేపటి నాడు ఎప్పుడు తెలిస్తే అని చెప్పి అంటాడు చరణ్. ఇక ఇదంతా చాటుగా మొత్తం వింటూనే ఉంటారు అక్షిత అలాగే భువన. ఇక ఇటు సుమలత అంటుంది చరణ్తోని, ఏంట్రా నిజం చెప్తావా? నిజం చెప్తే వాళ్ళు ఎవరైనా నమ్ముతారా చెప్పు? నీకు పెళ్ళి ఇష్టం లేదు, లేదంటే ఇదిగో సుమలతకే ఇష్టం లేదు అందుకే ఇలా చెప్తున్నారు కట్టు కదా అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా ఈ మాటను కొట్టేస్తారు తప్ప పెళ్ళి జరగకూడదు, మనకేదో ఇష్టం లేదనే అనుకుంటారు. నాకు చెడ్డ పేరు వచ్చినా పర్వాలేదురా, నీ జీవితం బాగుంటుంది, పల్లవితో ఎటు మనం వదిలించుకోలేకపోతున్నాం, ఈ రకంగా దాని చావును అదే కోరి తెచ్చుకుంది, ఇక మనం కూడా ఏం చేయలేము, అది ఎక్కువ కాలం అయితే బతకదు, ఇంకా అదే నేను చెప్పాలనుకుంటుంది అని చెప్పి మొత్తం అంతా చెప్పేస్తుంది. కానీ మమ్మీ అని చెప్పి చరణ్ బాధపడుతూ ఉంటాడు. ఇంకేం చేయలేంరా, మనం ఏం చేస్తాం, కావాలని వాళ్ళు ఏరుకొని ఎత్తుక్కొని మరీ వచ్చారు చావుకి, మనం ఏమీ చేయలేంరా అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి వస్తారనమాట గుండమ్మ అలాగే పల్లవి. ఇక ఒక్కసారిగా వీళ్ళు షాక్ అయిపోతారు, ఎక్కడ వాళ్ళు విన్నారా అని చెప్పి. ఇక గుండమ్మ, ఏంటి ఇద్దరు తల్లి కొడుకు ఏం మాట్లాడుకుంటున్నారేంటి అనగానే, అంటే వీళ్ళు ఏం లేదనమాట అని చెప్పి సుమలత, ఏం లేదు మా కోడల గురించే మాట్లాడుకుంటున్నాం అని చెప్పి అనగానే, పల్లవి గురించా అని చెప్పి అడుగుతుంది గుండమ్మ. నా గురించి ఏముంది అని పల్లవి అంటూ ఉంటే ఇకప్పుడు సుమలత కవర్ చేయడానికి, ఏం లేదు కొత్తగా పెళ్ళైంది కదా, గిల్లి గజ్జాలు ఆపేసి కొంచెం పల్లవిని అర్థం చేసుకో, అలా దూరం పెట్టకు అని నా కొడుక్కి చెప్తున్నాను అంతే కదరా ఏరా అని చెప్పి సుమలత అంటూ ఉంటుంది. ఇక చరణ్ ఏమో ఏం మాట్లాడనమాట. ఇక పల్లవికి ఇక చావు దగ్గర అవబోతుంది అన్న మాట వినేసరికి తనకి ఇంక టెన్షన్, భయం, బాధ అన్నీ వస్తాయన్నమాట చరణ్కి. సరే మమ్మీ నేను క్లాస్కి వెళ్తాను అని చెప్పి చరణ్ వెళ్తాడు. ఇక అప్పుడు సుమలత, అమ్మ పల్లవి నువ్వు కూడా క్లాస్కి వెళ్ళమ్మా అని చెప్పి అనగానే అలాగే అత్తయ్య అని చెప్పి ఇక పల్లవి కూడా క్లాస్కి వెళ్తుంది. ఇక క్లాస్ జరుగుతూ ఉంటుందన్నమాట. లెక్చరర్ ఇక క్లాస్ చెప్తూ ఉంటారు. ఇక ఇటు పక్క గుండమ్మ కూడా వెళ్ళిపోయాక ఇటు సుమలత దగ్గరికి అక్షిత భువన వస్తారు. ఏంటంటీ చరణ్కి ఎందుకని నిజం చెప్పేశారు, చెప్పకుండా ఉండాల్సింది కదా, ఇప్పుడు వెళ్ళి తను నిజం చెప్పేస్తే పల్లవికి అని చెప్పి అంటూ ఉంటారు వాళ్ళు. ఇక అప్పుడు సుమలత ఏం చేయమంటావు, వాడేమో నా మనసు మనసులో లేదు, ఈ పల్లవిని పెళ్లి చేసుకుని నా జీవితం అంతా నాశనం అయిపోయింది, ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది దూరంగా అని చెప్పి అంటున్నాడు. వాడు ఎక్కడ ఇక ఈ బాధలో నిజంగానే వెళ్ళిపోతే మనల్ని వదిలేసి, అందుకే చెప్పాల్సి వచ్చింది. అయినా ఏముందిలే, వాడితే నోరు విప్పి చెప్పడు, చెప్పినా కూడా వాళ్ళు ఎవరు నమ్మర్లే, ఎటైతే పెళ్ళైతే అయిపోయింది కదా, దానికి చావైతే డెఫినెట్గా వస్తుంది, కాకపోతే ఎప్పుడనేది తెలీదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు ముగ్గురు. మరోపక్క ఇటు క్లాస్లో పల్లవి చరణ్ క్లాస్ వింటూ ఉంటే పల్లవి సార్ చెప్పింది రాసుకుంటూ ఉంటుంది, లెక్చరర్ చెప్పింది. ఇక పక్కనే ఉన్న చరణ్ పల్లవిని చూస్తూ ఉంటాడనమాట. ఇక సడన్గా పల్లవి గమనించి, ఏంటి సార్ ఏంటి క్లాస్ వినకుండా నన్ను చూస్తున్నారు అని చెప్పి అంటుంది పల్లవి. ఏం లేదు అని చెప్పి చరణ్ అలా అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి, చూడు నువ్వు మీ మమ్మీ నువ్వు ఏం మాట్లాడుకున్నారో నేను విన్నానుగా అని చెప్పి అంటుంది పల్లవి. ఏంటి మొత్తం వినేసావా అని చెప్పి చరణ్ అంటాడు. విన్నాను, అయినా అందులో ఏముంది, నా గురించేగా మాట్లాడుకుంటున్నారు. మీరు ఎంత ఏం చేసినా నేను మాత్రం మీకు ఎప్పటికీ దూరం అవ్వనే అవ్వను, మిమ్మల్ని దూరం చేసుకోను అని చెప్పి పల్లవి చరణ్ చేయిని అలా పట్టుకుంటుంది. మరోపక్క ఇటు ఇంకా ఇంటర్వెల్ టైం అవుతుంది. ఇక చరణ్ ఏమో క్లాస్లోంచి బయటకు వెళ్ళిపోతాడు. కొంచెం పల్లవి దగ్గరికి వచ్చినా కూడా చరణ్ ఏమనడనమాట. ఇక అది గమనిస్తుంది పల్లవి. ఇక చరణ్ పక్కకి వెళ్ళిపోగానే పల్లవి అనుకుంటుంది, ఎప్పుడు నేను దగ్గరికి జరిగితే చరణ్ దూరంగా జరిగేవాడు, ఇప్పుడు ఏంటో కొంచెం మూడిగా కూడా ఉన్నాడు, ఏదో తేడా ఉంది, ఎందుకో ఒకలా చూస్తున్నాడు నన్ను, ఏమై ఉంటుంది, వాళ్ళ అమ్మతో మాట్లాడిన దగ్గర నుంచి ఏదో తేడా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఇక ఇటుపక్క అక్షిత భువన మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. అసలు ఆ పంతులు గారు చెప్పడం వల్లే కదా చరణ్కి పల్లవికి పెళ్ళయింది, ఇక మనం అనుకున్నది ఎప్పుడు జరుగుతుందనేది మనం పంతులు గారిని అడిగితే ఒక విషయం క్లారిటీ వస్తుంది కదా, వెళ్ళి సుమలత ఆంటీని అడుగుదాం పదా అని చెప్పి వాళ్ళిద్దరు వెళ్తూ ఉంటే వెనకాలే పల్లవి మాట వింటుంది. ఏంటి గురువు గారు చెప్పడం వల్లే మా పెళ్లి జరిగిందా, అసలు ఏంటి ఏదో ఉంది, వీళ్ళు గురువుగారిని కలవడానికి వెళ్తున్నారు కదా, వీళ్ళు వెనకాల నేను కూడా వెళ్తే సరిపోతుంది అని అనుకుంటుంది పల్లవి. ఇక ఇటు సుమలత చెప్తారనమాట, సరే మనం గురువుగారిని వెళ్ళి కలుద్దాము అని చెప్పి అక్షిత భువన సుమలత అనుకుంటారు. ఇక అప్పుడు చంటి వస్తాడు. రా అక్షిత ఇంటికి వెళ్దాము అని చెప్పి అనగానే నేను ఆంటీతో బయటికి వెళ్ళాలి, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పి అంటుంది. ఇక వీళ్ళు ముగ్గురు బయలుదేరతారనమాట గురువుగారిని కలవడానికి. ఇక ఇటు పల్లవి చూస్తుందనమాట. ఇక వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఇక వాళ్ళ ఫ్రెండ్ని రిక్వెస్ట్ చేసి, నీ దగ్గర స్కూటీ ఉంది కదా, నాకు కొంచెం పనుంది, ఇప్పుడే నీకు స్కూటీ కాసేపట్లో ఇస్తాను ఒక అరగంటలో అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ స్కూటీ తీసుకుని వీళ్ళని ఫాలో అయ్యి గురువుగారి దగ్గరికి పల్లవి కూడా వెళ్తుందనమాట. ఇక చాటుగా చెట్టు దగ్గర నించొని వింటూ ఉంటుంది. ఇక సుమలత వాళ్ళు వెళ్తారు కదా, ఇక సుమలత చెప్తుంది, గురుగారు మా అబ్బాయికి పెళ్ళైపోయిందండి అని చెప్పి అనగానే ఇక గురుగారు, అదేంటమ్మా పెళ్ళైపోవడం ఏంటి, నేను ముందే చెప్పాను కదా పరిష్కారం దొరికాక అప్పుడు ఆలోచిద్దామని, అలా ఎలా తొందరపడి పెళ్లి చేశారు, నేను ముందే చెప్పాను కదా, మీ అబ్బాయి జాతకంలో దోషం ఉంది, ఆ దోషం కారణంగా వచ్చే మొదటి అమ్మాయి తనకు భార్యగా చనిపోతుంది అని చెప్పి, ఎందుకలా చేశారు అని చెప్పి అనగానే ఒక్కసారిగా మాట విన్న పల్లవి చాలా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇలాంటి దోషం, అందుకే నా అత్తయ్య గారు అంత ఇదిగా మా ఇద్దరికి పెళ్లి చేసింది అని చెప్పి చాలా షాక్ అయిపోతుంది పల్లవి. ఇకటు అక్కడున్న అక్షిత కవర్ చేస్తుంది. అంటే గురువుగారు అవతల వాళ్ళు చాలా కంగారు పెట్టారు ఖచ్చితంగా పెళ్ళి అయిపోవాలని, ఇక చేసేదేం లేక తప్పక పెళ్లి చేయాల్సి వచ్చింది, అందుకే బాధపడుతున్నాము అని చెప్పి అంటుంది అక్షిత. ఇక పక్కనే ఉన్న భువన, పెళ్ళైతే అయిపోయింది కదా, ఇంతకీ ఆ అమ్మాయి ఎప్పుడు చచ్చిపోతుంది అది చెప్పండి గురువుగారు అని చెప్పి అనగానే ఇక అప్పుడు సుమలత, ఏయ్ భువన నువ్వాగు, అదే గురువుగారు మా కోడలు చనిపోతుందంటే చాలా బాధగా ఉంది, ఏదైనా పరిష్కారం కానీ ఏమన్నా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటే, అంటే పరిష్కారం అయితే ఇప్పటికైతే ఏం లేదమ్మా, ఈసారి వచ్చినప్పుడు అబ్బాయి జాతకం అమ్మాయి జాతకం ఒకసారి తీసుకురండి, కాతే నాకు తెలిసినంత వరకు పెళ్ళైన ఒక నెలలోపే అమ్మాయి చనిపోతుంది అని చెప్పి ఆ గురువుగారు చెప్తారు. ఇక మాట విన్న పల్లవి చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇక గురువుగారు చెప్తారు, అసలు పెళ్ళి అనుకున్న దగ్గర నుంచి కూడా ఆ అమ్మాయికి గండాలు స్టార్ట్ అయిపోయి ఉంటాయి, అసలు ఒక నెలకు మించి అయితే అమ్మాయి బతకదు, పెళ్ళైన దగ్గర నుంచి ఇక గండాలు అయితే వెంటాడుతూ ఉంటాయి అమ్మాయికి అని చెప్పి అలా గురుగారు చెప్పడంతోనే ఇక పల్లవి అంతా రీకాల్ చేసుకుంటూ ఉంటుంది. పెళ్ళికి ముందు ఒకసారి తల మీద కుండి పడబోయింది కదా, ఇక అలాగా షాపింగ్ మాల్లో ఏమో ఇక కరెంట్ షాక్ కొట్టింది, అలాగే పెళ్ళైన తర్వాత ఇక గన్తో కాలవడం ఇవన్నీ కూడా తలుచుకుంటూ ఉంటుంది. ఇందుకే నా దోషం కారణంగానే ఇవన్నీ అయ్యాయా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది పల్లవి. ఇక ఆ తర్వాత ఇక పల్లవి ఏమో ఇంటికి వచ్చేస్తుందనమాట. ఇక వాళ్ళ ఫ్రెండ్కి స్కూటీ ఇచ్చి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక బయటే బామ్మ గార్డెన్లో ఉంటుంది. ఏంటమ్మా పల్లవి కలిసి వెళ్ళి వచ్చారు, కలిసి వెళ్ళారు కదా కాలేజ్కి, చరణ్ కూడా ఇంకా రాలేదు, నువ్వేమో ఎటో బయటికి వెళ్ళావంట, ఏమైందమ్మా పల్లవి, ఏంటి అలా ఉన్నావు అని చెప్పి బామ్మ మాట్లాడుతూ ఉన్నా కూడా పల్లవి చాలా బాధగా ఏం మాట్లాడకుండా వచ్చి అలా బయట కూర్చుంటుందనమాట. ఇక బామ్మ అక్కడికి వస్తుంది. అక్కడ చుట్టూ ఎవరు ఉండరనమాట. బామ్మ అడుగుతుంది పల్లవిని, ఏమైంది అమ్మా పల్లవి, ఎందుకు అలా ఉన్నావు చెప్పు, ఎక్కడికి వెళ్ళొచ్చావు అని చెప్పి అడుగుతుంది బామ్మ. ఇక అప్పుడు పల్లవి కోపంతోని ఫ్రస్ట్రేషన్తోని అంటుంది, అసలు మీరందరూ కూడా అందరూ నన్ను మోసం చేశారు అని పల్లవి అంటుంది. ఏంటి మోసం చేశావా, ఏ విషయంలో? నాకు తెలిసైతే నేనైతే ఏం మోసం చేయలేదే నిన్ను, నా కళ్ళల్లో చూడు, నేను అసలు మోసం చేసే దానిలో ఉన్నానా, చెప్పు అసలు ఏం జరిగింది అని చెప్పి అడుగుతుంది బామ్మ. ఇక అప్పుడు పల్లవి చెప్తుంది, మీ కోడలు గారికి అంతా తెలుసు, ఇంత పెద్ద విషయం మీకు తెలియకుండా ఉంటుందా, అసలు చరణ్కి కూడా తెలుసు, అదే నాకు చాలా బాధగా ఉంది, అసలు ఇంత పెద్ద నిజం ఇంత పెద్ద మోసమా అని చెప్పి అంటే అప్పుడు బామ్మ అసలు ఏం జరిగిందో అది చెప్పు, అసలు నాకు తెలుసో లేదో అది చెప్తాను అని అంటుంది బామ్మ. ఇక అప్పుడు పల్లవి చెప్తుంది, మీ కోడలు గారికి ఎవరో గురువు గారంట చెప్పారంట, మీ మనవడి జాతకంలో దోషం వల్ల తనకొచ్చే మొదటి భార్య చచ్చిపోతుంది ఒక నెలలో అని చెప్పి తెలుసు. అందుకే అత్తయ్య గారు అంత ఇదిగా ఏదో నా మీద ప్రేమతో అసలు అత్తయ్య గారు మారారేమో అనుకున్నాను, కానీ నేను చచ్చిపోతానన్న ఉద్దేశంలో తీసుకొచ్చి నన్ను తీసుకొచ్చి చరణ్కి పెళ్లి చేశారు, అందుకే ఒప్పుకున్నారని నాకు తెలీదు. ఇది మీకు కూడా తెలుసని నాకు అర్థమైంది. ఇంత పెద్ద విషయం మీకు తెలియకుండా ఉంటుందా? మీ మనోడికి కూడా తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక నేను చచ్చిపోతానని నాకేమీ భయం లేదు, బాధ లేదు బామ్మగారు. నేను చచ్చిపోతానని తెలుసు మీ మనవడికి, అయినా కూడా నా మెడలో తాళి కట్టాడే, అంత ద్వేషమా? కానీ నాకు మీ మనవడి మీద ఏ మాత్రం ద్వేషం లేదు, తనంటే నాకు చాలా ప్రేమ. కానీ ఒక్కటే బాధ, మీరంతా కలిసి మోసం చేశారే, అదే నా బాధ అని చెప్పి అలా పల్లవి అంటూ ఉంటే అప్పుడు బామ్మ నవ్వుతూ ఉంటుంది. పిచ్చిదానా అనగానే, అంటే నేను కూడా చచ్చిపోవాలని మీరు అనుకుంటున్నారా బామ్మగారు అనగానే, అయ్యయ్యో అంత మాట అనకు పల్లవి, అసలు ఏం జరిగిందో చెప్తాను, నా కోడలికి కూడా తెలీదు. అయితే చరణ్ చిన్నప్పుడు ఈ విషయం జరిగింది. ఏంటంటే నా మనవడిని తీసుకొని ఒకసారి నేను గుడికి వెళ్ళాను. మేమిద్దరం దండం పెట్టుకుంటూ ఉంటే నా మనవడు ఇక పక్కన గుళ్ళోనే అటు పక్కన పిల్లలు ఆడుతూ ఉంటే తను బయటికి వెళ్ళాడు. ఇక నేను కూడా ఆడొచ్చా అని చెప్పి అక్కడే ఒక చిన్న పాప ఉంటే ఆ పాపతోని ఆడుతూ ఉన్నాడు. ఇక అలా ఆడుతూ ఉంటే ఇద్దరు అక్కడే ఒక తాళి కింద పడి కనిపిస్తుందన్నమాట నా మనవడికి. ఇక అప్పుడు చరణ్ ఆ తాళిని తీసుకొచ్చి ఏంటిది అని చెప్పి తాళిని చూస్తూ ఉంటే పక్కనే ఉన్న పాప ఇదేంటో నాకు తెలుసు అని చెప్పి అంది చరణ్తోని. ఏంటిది అనగానే ఇది తాళి మెళ్ళో కడతారు అని చెప్పి ఆ పాప చెప్పడము చరణ్తో చెప్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా మరి అక్కడి వరకు ఎపిసోడ్ అయితే అయిపోతుంది. మరి మేబీ ఆ తాళిని ఫస్ట్ టైం ఆ పాప మెడలో కడతాడనుకుంటా చరణ్. సో ఆ విధంగా గండం అయితే పల్లవికి ఉండదు కదా, సెకండ్ వైఫ్ లెక్క వస్తుంది కాబట్టి. సో ఈ విధంగా తప్పిందని మనం అనుకోవాలి. సో ఇక్కడ వరకే అండి ఎపిసోడ్లో చూపించింది. సో ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోవద్దు. Thanks for watching.